ఇంత పెద్దగా వేసుకోరు కదా సోలార్ రూఫ్ ప్లాంట్ అని. సరే, సోలార్ రూఫ్ ప్లాంట్ మంచిదే, పర్యావరణం అంత నాశనం చేయదు. బట్ ఒక ముచ్చట మనం మాట్లాడుకుందాం, ఈ ఈ రాహుల్ గాంధీ గారి ముచ్చటే మాట్లాడుకుందాం. సరే, వివేక్ వెంకటస్వామి ముచ్చట పక్కన పెట్టి, నాలుగు వందల ఎకరాలు నాశనం చేస్తున్నప్పుడు ఎవడు సపోర్ట్ చేయడు. నాలుగు వందల ఎకరాలు నాశనం చేస్తున్నప్పుడు సపోర్ట్ చేయడు. అప్పుడు ఎంత పర్యావరణం నాశనం అయిపోతుంది, ఎంత దెబ్బ పడుతుంది ప్రకృతి మీద, ఇది రాష్ట్రం మీద, ఈ గడ్డ మీద. అప్పుడు నోరు రాదు, దాన్ని అడ్డుకోనికి శాత కాదు. ఒకటి, దామగుండం దగ్గర పన్నెండు వందల ఎకరాలు పన్నెండు లక్షల చెట్లు నాశనం చేస్తూ ఉంటే మరి అర్జీ పెట్టాలి, రిక్వెస్ట్ చేయాలి. ఆ ప్రాజెక్ట్ నేవీ రైడర్ ప్రాజెక్ట్ అనేది గొప్పదే, బట్ దాన్ని ఈ అడవిలోనే పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇంకో చోట కూడా పెట్టే అవకాశం ఉంటుంది, అట్లా కూడా చూసుకోవచ్చు. దానికి సంబంధించి ఏమైనా వాదన వినిపించాలి, ఏమైనా కొట్లాడాలి. ఒక్కడ అసలు ఊసన్ని ఎత్తిండా? వెయ్యి కోట్ల స్కామ్ అందులో ఉంది, దాని గురించి ఎవడు మాట్లాడు, మాట్లాడితే బొక్కలో వేస్తారన్న భయం, లేకపోతే శాటిలైట్ ఛానల్ కొన్ని అమ్ముడు పోయి ఉంటాయి, ఇవే జరుగుతుంది. వాటి గురించి మాట్లాడు. ఇక్కడనేమో అడవులను నాశనం చేస్తారు, ఇక్కడనేమో భూములను నాశనం చేస్తారు, ఇక్కడనేమో చెట్లను నరికేస్తారు, ఇక్కడనేమో రిజర్వ్ ఫారెస్ట్లను కూడా తగలబెట్టేస్తారు. ఓ దిక్కు పోయి మొక్కలు నాటుతున్నాం, సోలార్ సిస్టమ్ని పెంపొందిస్తున్నామని ఓపెనింగ్లు, రిబ్బన్ కటింగ్లు. గీ బక్వాస్ ముచ్చట ఇంతకంటే ఏముంటుంది చెప్పుర్రిగా. దయచేసి నిజంగా మీకు అంటే ఈ పర్యావరణం మీద కావచ్చు, ప్రజల మీద కావచ్చు, భవిష్యత్తు మీద కావచ్చు, ఆ దృష్టి ఉంటే అది కనిపించాలి. అది మీరు నడుచుకునే విధి విధానాలు కనిపిస్తుంది. అది రైతులే నా ఫస్ట్ ప్రయారిటీ అన్నోడు రైతులను ఆదుకుంటాడు, వాళ్ళు గిట్టుబాటు ధరిస్తాడు. ఎడ్యుకేషన్ is నా ఫస్ట్ ప్రయారిటీ అన్నోడు ఎవడైనా సరే ఆ పిల్లలకు తగిన వసతులు కుదురుస్తాడు. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసుకుందాం మనం. పిల్లలు బాగుండాలబ్బా, పిల్లలు మంచి చదువు వాళ్ళకి అందాలా, నా పిల్లలు ఎట్లా చదువుకుంటారో నా రాష్ట్రంలోని పిల్లలు కూడా అట్లనే చదువుకోవాలా అని అన్నాడు. ఆయనకు బాగా డబ్బులు ఉన్నాయి, వందల కోట్ల వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. అమెరికాకు పంపించి మంచిగా చదివించిండు వాళ్ళ పిల్లలను. మరి వీళ్ళందరినీ కూడా అమెరికా పంపించడం సాధ్యం కాదు. బట్ ఒక మంచి అట్మాస్ఫియర్ని, ఒక గుడ్ మా గుడ్ అట్మాస్ఫియర్ని మనం ఇక్కడ క్రియేట్ చేయొచ్చు అన్నది ఆయన చూపించిండు. అంటే ఆయన మిగతా అన్ని విషయాలలో ఫెయిల్ అయిందా సక్సెస్ అయిందా అది తర్వాత విషయం. బట్ ఒక విషయాన్ని ఎంచుకున్నప్పుడు దాన్ని కంప్లీట్గా అంటే వందకు వంద శాతం చేసి చూపించిండు. అంటే నిజంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇట్లా ఉండాలి. పిల్లలకు ఈ పూరంబొగ్గాలందరూ ఎగతాళి చేసిరు వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ని చూసి, కానీ ఆ ఎగతాళి చేసిన వాడికి అక్షరం ముక్క కూడా రాదు. ఫోన్ పట్టుకోవడం, ఒక పోస్ట్ పెట్టడం. But they are very well. అంటే నిజంగా చాలా అద్భుతంగా వాళ్ళు ప్రదర్శించారు వాళ్ళు. అంటే ఇక్కడ వాడికి ఏం తెలుస్తుంది, బొచ్చు ఇట్లే మాట్లాడుతున్నాను అనుకుంటారు. దేశం దాటిపోతే ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడుతారో తెలుస్తుంది. యాక్చువల్లీ అట్లే మాట్లాడతారు. అదే కదా ఫ్లూయెంట్ అంటే, తడబడకుండా. గుడ్ వేరు, ఫ్లూయెంట్ వేరు. మంచిగా వచ్చు, I know very English అది వేరు, దానికి దీనికి తేడా ఉంటుంది. ఆ ఫ్లూయెంట్కు ఈ గుడ్కు జస్ట్ నౌన్, దాని తేడా ఉంటుంది. కేవలం తెలవడం వేరు, మంచిగా రావడం వేరు, అద్భుతంగా రావడం వేరు, తడబడకుండా మాట్లాడడం వేరు. అది వాళ్ళు ప్రదర్శించారు. అట్లా అంటే న్యాయం చేయాలి ఒక ఫీల్డ్లో లేకపోతే ఒక రంగంలో అనుకున్నోడి విధానం అవుతుంది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇక వంద సలాంలు కొట్టినా తప్పులేదు. అంటే అది కనిపించాలి. మనం ఒక అంశాన్ని ఎంచుకుంటే ఖచ్చితంగా కనిపించాలి.